హాయ్ ఆల్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? నేనైతే చాలా బాగున్నాను. లాస్ట్ వీడియోలో మార్నింగ్ మా బాబు ఫస్ట్ బర్త్డే ఎలా జరిగిందో పెట్టాను కదా, సింపుల్గా పిల్లలతో చేసుకున్నాము. ఇంకా నైట్ వచ్చేసి ఇక్కడ చర్చ్లో అనమాట. మాకు క్రిస్మస్ రోజున పుట్టాడు కదా మా బాబు, ఆ రోజున అయితే మాకు ఇక్కడ క్రిస్మస్ జరుగుతుంది. ఆ స్టేజ్ మీద అయితే మా వాడికి కేక్ కటింగ్ అయితే చేయించామన్నమాట. ఇక్కడ చూసారు కదా, లాస్ట్ వీడియోలో చెప్పాను నా డ్రెస్ గురించి చాలా ఏడ్చానని చెప్పేసి. ఇక్కడ చూసారా నా డ్రెస్ ఎంత బాగా లుక్ వచ్చేసిందో. ఆ పైన పార్ట్ తీసుకొచ్చి కింద అయితే కుర్చీల కింద అయితే వేయించేస్తాను అనమాట. నాకు ఇక్కడైతే చాలా బాగా నచ్చింది. మార్నింగ్ ఎంత ఏడ్ చేశానో డ్రెస్ చూసి, నైట్ అంత హ్యాపీ ఫీల్ అయ్యాను అనమాట. ఇక్కడైతే మా ఊరు మొత్తం జనం అందరి మధ్యలో మా బాబు బర్త్డే ఇలా జరగడం నాకు చాలా హ్యాపీ అనిపించింది అనమాట. ఎన్ని ఇచ్చినా తేలేము ఇలాంటి రోజునైతేని. లైఫ్ చిన్నది కాబట్టి ప్రతి మూమెంట్ని కూడా ఎంజాయ్ చేయాలి, అది నా ఒపీనియన్ అనమాట. ఇక్కడైతే కేక్ కటింగ్ అయితే చేయించారు. అక్కడ పెద్దలు వచ్చారు కదా, వాళ్ళ చేత కూడా కేక్ తినిపించామన్నమాట. చాలా అంటే చాలా హ్యాపీ అనిపించింది. అలాగే నా హస్బెండ్ నా పక్కన ఉండడం, అత్తయ్య, బాబు అందరూ ఉండి అందరి మధ్యలో ఇలా జరగడం అయితే నాకు చాలా బాగా నచ్చింది అనమాట. ఎంత గ్రాండ్గా చేసినా ఇలాంటి రోజులు అయితే మళ్ళీ తీసుకురాలేము కదా. మా బాబు బర్త్డే అయితే మేము సింపుల్గా అనుకున్నాము. మేము అందుకని ఎవరిని పిలవలేదు, రిలేటివ్స్ని కానీ ఫ్రెండ్స్ని కానీ ఎవరిని పిలవలేదు. ఓన్లీ మాకు మేమే చేసుకున్నాం అనమాట. ఇలా మాకు మేము చేసుకోవడం మాకు హ్యాపీ అనిపించింది. అందరినీ పిలిపించి మా బాబుని ఇబ్బంది పెట్టేసి అంతలా చేయాలనుకోలేదు. ఒకవేళ వీలైతే థర్డ్ బర్త్డే చేద్దాంలే అనుకున్నాం అంతే. ఇలా అయితే చేసేసుకున్నాం. మీకు లాస్ట్లో పిక్స్ అయితే చూసేయండి. మేము పిక్స్ కూడా ఫోటోగ్రాఫర్ అక్కడ ఉంటారు కదా, అన్నయ్య చేత ఒక ఫోర్ ఫైవ్ ఫొటోస్ తీయించుకున్నాం అంతే. ఇక్కడ మా అవుట్ఫిట్స్ గురించి నెక్స్ట్ వీడియోలో చెప్తాను, ఎలా స్టిచ్చింగ్ చేయించుకున్నాం, ఎక్కడ స్టిచ్చింగ్ చేయించుకున్నాం, ఈ క్లాత్ ఎక్కడి నుంచి, అవన్నీ నెక్స్ట్ వీడియోలో చెప్తాను. వీడియో నచ్చితే ప్లీజ్ do like and subscribe.